మీడియా మిత్రులకు నమస్కారం. సుపరిపాలన తొలిఅడుగు కార్యక్రమంలో భాగంగా బాపులపాడు హనుమాన్ నగర్లో ఈ పూట ఇంటింటికి డోర్ టు డోర్ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. అంతకుముందు గతంలో ప్రజల వద్దకు పాలన చంద్రబాబు నాయుడు గారు 95లో ముఖ్యమంత్రి ఇప్పుడు తీసుకొచ్చిన, ఆ తర్వాత ప్రభుత్వ అధికారంలో ఉండగా మళ్ళీ డోర్ టు డోర్ కార్యక్రమం పెట్టింది. ఆ రోజున ప్రజల వద్దకు పాలన తర్వాత మళ్ళీ ఇప్పుడే ఈ ప్రభుత్వమే ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు శాసనసభ్యుల్ని, శాసనమండలి సభ్యుల్ని, ఎంపీల్ని, మంత్రుల్ని, సాక్షాత్తు ముఖ్యమంత్రి సైతం 1వ తారీఖు వాలంటీర్లు పంచిన పెన్షన్ని ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఎమ్మెల్యేల వరకు పంచుకున్న పరిస్థితి మీకు తెలిసింది. అలాగే ప్రజా సమస్యల పరిష్కారం కోసం మనం ఈ సంవత్సరంలో ఏం చేస్తాం, రాబోయే కాలంలో ఏం చేయబోతున్నాం, ప్రజల సమస్యలు ఏంటి, ప్రజలకి ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా అనేది డైరెక్ట్గా వెళ్ళి తెలుసుకునే కార్యక్రమంలో భాగంగానే సుపరిపాలనలో తొలుడు కార్యక్రమం చేయడం జరుగుతుంది. చాలా గ్రీవియస్లు బాపులపాడులో అయితే ఇప్పుడు తిరిగిన ఇళ్లలోనే ఒక 20 ఏళ్ళు తిరిగితే దాదాపు 7 మంది ఇళ్ల స్థలాలు అడిగిన పరిస్థితి. ఆన్లైన్ పని చేయట్లేదు కాబట్టి అధికారులు తీసుకోవద్దని చెప్తున్నారు. ఆఫ్లైన్లో అప్లికేషన్ అని తీసుకుని ఫిజికల్ అప్లికేషన్ తీసుకోమని చెప్పాం. ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో ఆమోదించిన పరిస్థితి. 15,000 మందికి ఇళ్ల పట్టాలు ఇస్తానని ఎన్నికల వాగ్దానం చేశారు. పెద్ద శ్రమ లేకుండానే ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో దాన్ని తీర్మానం చేశారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పేద ప్రజలకు ఇల్లు రావడం ఖాయం. బట్ కాకపోతే వీళ్ళు అప్లికేషన్ పెట్టుకుని అప్లై చేసి ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే మల్లవని పారిశ్రామిక కారిడార్గా తీర్చిదిద్దుతానని చెప్పి అశోక్ లేలాండ్ వెనక్కి తీసుకొస్తానని చెప్పి 15,000 మంది యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకపోతే వచ్చే ఎన్నికల్లో ఓటాడనని చెప్పారు. దాదాపు ఇప్పటికే 6,500 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించారు. మీరు బాపులపాడు మల్లవల్లిలో 1500 లోపే ఉన్న ఎంప్లాయీలు ఇప్పుడు 4,690 మంది పనిచేస్తున్న పరిస్థితి. అలాగే యూనివర్సల్ సిస్టమ్స్ అనేది మొన్న 150 మంది, కృష్ణరాజు గారు ప్రారంభించిన ఆక్వా కంపెనీలో 200 మందికి, ఇలా వీరపనేనిగూడెంలో 280 మందికి, జాబ్ మేళ ద్వారా 1748 మందికి, అలాగే అమర్రాజా గ్రూప్ నుంచి ఒక 22 మందికి, ఇలా హెచ్సిఎల్ నుంచి ఒక 148 మందికి ఉద్యోగాలు వచ్చిన పరిస్థితి. హెచ్సిఎల్లో విడిగా వచ్చిన ఉద్యోగాలు కలపకుండానే 6,500 మంది యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఈ నియోజకవర్గంలో ఈ సంవత్సర కాలంలో వచ్చినాయి అంటే అది ఈ నియోజకవర్గానికి గర్వకారణంగా నేను భావిస్తున్నాను. అలాగే రాబోయే కాలంలో ప్రజల సమస్యలు నేరుగా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే ఇప్పుడు ఇంటింటికి తిరిగితే వచ్చిన సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటికి కూడా పరిష్కారం కనుక్కోవడానికి సుపరిపాలన తొలి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అందరు శాసనసభ్యులు, మంత్రులు, ముఖ్యమంత్రి కూడా తిరుగుతున్న పరిస్థితి. గతంలో వాలంటీర్ ఇచ్చిన పెన్షన్ సాక్షాత్ ముఖ్యమంత్రి గారు గడిచిన 12 మాసాలుగా ఆయన ఏదో ఒక జిల్లాలో ఏదో ఒక ఊరు వెళ్ళి ఆయన స్వయంగా ఇస్తున్న పరిస్థితి. ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ గారిని మద్దతు. రాబోయే కాలంలో ప్రజా సమస్యలు అనేవి కోకోలలో ఒక రాత్రిలో అన్ని సమస్యలు పరిష్కారం అవ్వవు. కానీ ప్రజా సమస్యలు పరిష్కరించే ధ్యేయంగా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇంటింటికి తిప్పే కార్యక్రమాన్ని తీసుకున్నందుకు ముఖ్యమంత్రి గారు డెఫినెట్గా అభినందించి తీరాల్సిందే ప్రజలు కూడా. రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గ అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తానని చెప్పి అదే దిశగా పనిచేస్తున్నా. గన్నవరం నియోజకవర్గంలో యువతకు ఉపాధి అవకాశాలు లక్ష్యంగా పనిచేస్తా. వీరపనేనిగూడెంలో రెండో ఎస్సీ జెడ్ ఆల్రెడీ మీకు ఉంది కదా నియోజకవర్గం ఒకటే అన్నా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు 47 ఎకరాల పొలం చూపించి వీరపనేనిగూడెం ఎస్సీ జెడ్లో కలపండి సార్ అంటే అడిగింది తడవగా ఆయన సంతకం పెట్టిన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటికే 2 పారిశ్రామిక కారిడార్లు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. ఒకటి మల్లవల్లి 1395 ఎకరాలు ఉంటే దాన్ని ఎక్స్టెన్షన్ కూడా చేయబోతున్నాం. అలాగే వీరపనేనిగూడెంలో కూడా ఉన్నదానికి 47 ఎకరాలు మొన్న ఎంఎస్ఎంఈ ఓపెన్ చేయడం జరిగింది. రాబోయే కాలంలో ఉంగుటూరులోను విజయవాడ రోడ్లో కూడా ప్రయత్నం చేద్దామని, ట్రై చేద్దామని ఏపీఐసీ ఎండీ అభిషేక్ గారితో కానీ, యువరాజ్ గారితో కానీ, ఏపీఐసీ చైర్మన్ రామరాజు గారితో మాట్లాడా.
గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి విజయవాడ రూరల్ మండలంలో కూడా ప్రభుత్వ ఆస్తులను కాపాడటం చాలా కష్టమైన పరిస్థితిలో ఉంది. ఇప్పుడు అన్యాక్రాంతం అవుతుంది. అంబాపురం విజయవాడ టౌన్లో ఉండటం వల్ల విజయవాడ రూరల్ మండలంలో కామన్ సైట్లు కూడా ఆక్రమించే పరిస్థితి, డబుల్ రిజిస్ట్రేషన్ చేయించే పరిస్థితి, రికార్డులు భయంకరంగా ట్యాంపరింగ్ నియోజకవర్గం ఇది. అక్కడ కూడా నైనవరం దగ్గర పొలం ఉంది, ఒక చిన్న ఎంఎస్ఎంఈ పార్క్ అని అక్కడ ఏర్పాటు చేద్దాం చూస్తాం. ఈ నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాల లక్ష్యంగా గన్నవరం అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తున్నాం. ఎయిర్పోర్ట్ నుంచి సుందరీకరణ కానీ, ఎయిర్పోర్ట్ నుంచి రోడ్డు బాగాలేదని చెప్పి, ఎయిర్పోర్ట్ నుంచి ఫుట్పాత్ బాగాలేదు అసెంబ్లీలో మాట్లాడిన పరిస్థితి. అలాగే జర్నలిస్ట్ సోదరుల గురించి కూడా పేరోల్ ఉండదు, అష్ట కష్టాల్లో రెక్కాడితే డొక్కాడిలో జర్నలిస్టులు కూడా ఉన్నారని శాసనసభలో ప్రస్తావించా. ఇవాళ సబ్ కమిటీ చేశారు మంత్రులది. రాబోయే కాలంలో జర్నలిస్ట్ సోదరులందరూ కూడా ఇళ్ల స్థలాల్లో దక్కుతాయని భావిస్తున్నా. ఒక ఆయన జర్నలిస్టుగా పనిచేసిన ఒక పెద్ద లీడర్ నాతో, నేను జర్నలిస్ట్గా పనిచేసిన అడగలను అడిగిన ధన్యవాదాలు అని చెప్పిన పరిస్థితి ఆ రోజు అసెంబ్లీలో. అలాగే 132 kV substation కావాలని మల్లవల్లి అడిగి దాన్ని శాంక్షన్ చేసిన పరిస్థితి. గౌరవ ముఖ్యమంత్రి గారికి 50 కోట్ల రూపాయలు కేటాయించిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. At the same time 32 kV substation రామవరపాడులో, కాకులపాడులో కావాలని అసెంబ్లీ వేదికగా అడిగా రామవరప్పాడు శాంక్షన్ అయింది. రాబోయే 10 రోజుల్లో దానికి శంకుస్థాపన కార్యక్రమం గొట్టిపాటి రవి గారు వచ్చే పరిస్థితి. ఈ నియోజకవర్గ అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తా. ఈ నియోజకవర్గంలో సంక్షేమం కానీ అభివృద్ధి కానీ 639 కోట్ల రూపాయలు పైబడి చేసిన పరిస్థితి. దాని పాంప్లెట్ రూపం నుంచి అసలు నేనేం చేసేది, గత సంవత్సర కాలం నుంచి నేనేం చేసినా ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. 1,35,552 మంది నాకు ఓటేసి ఎప్పుడు లేనంత మెజారిటీ ఇచ్చి రాష్ట్రంలో 9వ హైయెస్ట్ ఓట్లు వేసిన ఈ నియోజకవర్గం ప్రజలకి నేనేం పని చేస్తున్నా తెలియాల్సిన అవసరం ఉందని భావిస్తూ అది ప్రతి ఇంటికి కరపత్రాన్ని పంచుతున్నాం. రాబోయే కాలంలో పార్టీ నాయకులు ప్రజల సమస్యలను పరిష్కరిస్తే ధ్యేయంగా ఈ నియోజకవర్గంలో పనిచేస్తాం. అభివృద్ధిలో వెనకబడిపోయిన గన్నవరాన్ని ఎట్టి పరిస్థితుల్లో గత వైభవం తీసుకొస్తాం. Thank.